ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి హెమ్మింగ్ అండ్ హుక్స్ ఎలా కుట్టాలి, తొందరగా ఎలా కుట్టాలి అనేది చెప్తున్నాను. నడుం పట్టీకి ఒక్కటే హెమ్మింగ్ పెట్టాను అనమాట. నెక్ అయితే ఇలా ఉంది చూడండి, కట్ వర్క్ ఇచ్చాను నెక్కి. హ్యాండ్స్ అయితే నార్మల్గానే ఉంటాయి. ఇవి హ్యాంగింగ్స్ ఇలాగైతే కుట్టాను. ఇక్కడ స్టిచ్చింగ్ ఎందుకు వేయలేదంటే చూడడానికి చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ లేకుంటే. దీనికి ఐరన్ ఒకటి చేసేస్తే బాగుంటుంది. ఇప్పుడు హెమ్మింగ్ ఎలా చేయాలో చెప్తాను. నడుం పట్టికి ఒక్కటే ఉంది కదా హెమ్మింగ్, దీన్ని ఇప్పుడు మనము హెమ్మింగ్ చేయాలి. కొంతమందికి అయితే హెమ్మింగ్ చేయడం రాదు, అందుకని స్టార్టింగ్లో ఎవరైనా సరే నేర్చుకునే వాళ్ళకు హెమ్మింగ్ చేయడం రాదు, అలాంటి వాళ్ళకు బాగా ఉపయోగపడుతుంది అనేసి వీడియో చేయాలనుకున్నాను. దీనికి త్రిబుల్ అంటే ఈ నడుం పట్టీకి మూడింతలు ఎక్కువ తీసుకోవాలి దారాన్ని, అప్పుడే జాయింట్లు ఎక్కువ పడకుండా నీట్గా సెట్ అవుతుంది హెమ్మింగ్ చేసేందుకు. 2 లేయర్స్ ఎక్కించాలి థ్రెడ్ని. ఇలా ఎక్కించిన తర్వాత ముడి వేసేసుకోవాలి. హెమ్మింగ్ హుక్స్లే కదా, దీన్ని ఎందుకు చూడడము అనుకోకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఇవి కూడా రావు కదా, అందుకని వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళైతే పర్లేదు, కానీ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు రాదు. ఫస్ట్ అయితే ఇలా ముడి దగ్గర ఇక్కడ చిన్న ఇలాగ ఒకసారి ముడి వేసేయాలి. తర్వాత ఇలా చేసుకుంటూ ఈజీగా ఎన్ని అయినా బ్లౌజులు ఇలా హెమ్మింగ్ చేసేయచ్చండి. ఈజీగా అయిపోతుంది, త్వరగాను అయిపోతుంది. ఇలా చేయడం వల్ల బోర్ కొట్టకుండా హెమ్మింగ్ చేసేయచ్చు. ఎన్ని బ్లౌజులు ఉన్నా చూడండి, ఇంత త్వరగా ఇంత హెమ్మింగ్ వేసాను. 2 అంటే 2 నిమిషాల్లో హెమ్మింగ్ అయిపోతుంది. నెక్కుకైతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను నెక్కుకి హెమ్మింగ్ అయితే పెట్టను ఈ మధ్య, మొత్తం కూడా అందరికీ పైపింగే పెట్టేస్తాను. నడుం పట్టికి కూడా హెమ్మింగ్ పెట్టాను, అలాగని థ్రెడ్ బయటకు కనపడేలా కూడా కుట్టాను అనమాట.
వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇలా హెమ్మింగ్ చేసేసారంటే ఈజీగా వచ్చేస్తుంది. కొంతమంది ఎలా చేస్తారంటే చూపిస్తాను చూడండి. చాలా స్లోగా చేస్తారు, మాకు ఒక గంట టైం పట్టింది అంటారు. ఇలా చేస్తారనమాట. ఒక్కొక్కసారి ఒక్కసారి ఇలా గుచ్చి తీస్తారు. ఇలా చేస్తే టైం పట్టదా? అందుకని నేను ఈజీగా ఇలాగే నేను ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాను. అందుకనే నేను స్టిచ్చింగ్ చేసి హెమ్మింగ్ హుక్స్లకు కూడా ఎవరికి ఇవ్వను, నేనే చేసేస్తాను. హెమ్మింగ్కి అయితే చాలా మటుకు పెట్టాను అనమాట. అన్నీ కూడా హెమ్మింగ్ లేకుండానే ఉంటాయి నేను కుట్టే బ్లౌజెస్. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి ఒకటి చూపిస్తాను చూడండి. ఇది నేను కుట్టిందే చూడండి. నెక్కి పైపింగ్ ఉంది, నెక్ అయితే ఇలా పెట్టాను అనమాట. ఈ బ్లౌజ్కి ఆల్తి బ్లౌజ్ ఇది స్టిచ్చింగ్ నేనే చేశాను ఒక 1 మంత్ బ్యాక్. చూడండి, ఇక్కడ నడుం పట్టి ఉంది, లేదని లేదు, కానీ బయటకు కనపడదు కుట్టు. చూడండి, ఇక్కడ కూడా మీకు తెలుస్తుంది. హెమ్మింగ్ ఉంటే ఇలా రాదనమాట. హెమ్మింగ్ చేయను నేను, హెమ్మింగ్ కానీ ఇలా కాజాలు కానీ చేత్తో కుట్టుకుంటూ ఉండను. క్లాత్ బాగుంటే ఇలాగే కుట్టేస్తాను. క్లాత్ బాగా కొంచెం స్ట్రాంగ్గా ఉంటే, ఇలా అంటే చినిగిపోయేలాగా ఉంటే కనుక చేత్తో కుట్టేస్తాను, ఇంతే. చూడండి, ఇది 1 మంత్ బ్యాక్ స్టిచ్చింగ్ చేశాను. నెక్ అయితే పార్ట్ నెక్ పెట్టేశాను, దానికే నేను ఇలాగా పైపింగ్ ఇచ్చేసాను చూడండి. ఈ బ్లౌజ్ నెక్ కూడా చూపిస్తాను. కట్ వర్క్ అయితే పెట్టేశాను దీనికి. కట్ వర్క్ పెట్టాను, లోపల క్యాన్వాస్ వేసినా కూడా బయటకు కనిపించకుండా కుట్టాను. లోపల కనిపిస్తుంది చూడండి, బయటకైతే కనపడదు. అది కూడా నేను ఒకరోజు వీడియోలో మీకు చూపిస్తాను ఎలా కుట్టుకోవాలనేది. హెమ్మింగ్ అవసరం లేకుండా మనము నెక్ కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, చివరికి వచ్చేసరికి ఒక 2-3 సార్లు ఇలా కుట్టి ముడి వేయాలి ఇలాగా. స్టార్టింగ్లో అయితే ఒకసారి వేసినా చాలు, ఈ లాస్ట్లో మాత్రము 3-4 సార్లు ముడి వేసేయాలి, లేదంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు మనము కుట్టిన చోటే 2-3 సార్లు ఇలా కుట్టేసేయాలి. అంటే లాక్ పడాలి థ్రెడ్, ఇలా లాక్ ఇలాగా. ఇప్పుడు దారం కట్ చేసుకుంటే ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇలా తిప్పి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది హెమ్మింగ్ చేశాక. బ్లౌజ్ అయితే కట్ వర్క్ పెట్టేశాను. హ్యాండ్స్ అయితే నార్మలే, ఓన్లీ నెక్ మాత్రమే కట్ వర్క్ పెట్టాను. అలాగే హ్యాంగింగ్స్ కొంచెం డిజైన్ చేశాను. హ్యాంగింగ్స్ ఇలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు హుక్స్ వేసి చూపిస్తున్నాను. హుక్స్ కుట్టేటప్పుడు థ్రెడ్ 4 పోగులు ఉండాలి. ఇలా పట్టుకోవాలి పైన ఇలాగా, ఈ రింగ్స్ వదిలేయాలి. పైన సైడ్ ఇలా బొటన్ వేలుతో నొక్కి పెట్టుకోవాలి. థ్రెడ్ అయితే 4 పోగులు ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా ఒక్కొక్క రింగుకి 3 సార్లు ఇలా 3 వేయాలి, 3 లేదా 4 సార్లు. తర్వాత పైన వైపు, ఈ పైన వైపు స్ట్రైట్గా ఉంటుంది కదా, ఇక్కడ బాగా స్ట్రాంగ్ ఉండాలన్నమాట. లేదంటే ఉక్స్ తొందరగా ఊడిపోయేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం గట్టిగా లాగి కుట్టుకోవాలి. అక్కడ హెమ్మింగ్ చేసిన థ్రెడ్ని నేను ఇలా 4 లేయర్స్ అయితే తీసుకున్నాను, మిగిలిన థ్రెడ్ని. ఇది ఒక ఉక్సు సరిపడా ఉంది అని అలాగే తీసుకున్నాను. హెమ్మింగ్ చేయడం కూడా వీడియో పెట్టాలా అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది కూడా నేర్చుకోవాలి కదా కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్టార్టింగ్లో, అందుకని వీడియో పెట్టాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అప్పుడు వీడియో పెడదాం అనుకున్నాను, కస్టమర్స్ ఉన్నారు, డిస్టర్బెన్స్ అవుతుందనేసి పెట్టలేదు. ఇలా ఉండాలి చూడండి, హెమ్మింగ్ చేశాక ఇలా ఉండాలి. ఇంకా మిగతా 4 కూడా చేస్తాను, థ్రెడ్ ఎక్కిస్తాను. ఇంకా 4 ఉక్సులకి కలిపి ఒక 2 బార్లు థ్రెడ్ తీసుకోవాలి, అప్పుడే సరిపోతుంది. మొత్తం 5 ఉక్సులకి 3 బార్ల థ్రెడ్ సరిపోతుంది. చూడండి, 2 ఉన్నాయి థ్రెడ్స్, 2 దారాలు కలిపి ఇలా ఎక్కించాలి సూదిలోకి. ఇలా తీసుకున్న తర్వాత 4 పోగులతో ముడి వేసుకోవాలి.
చూడండి, ఇది 2, ఇది 2, మొత్తం 4. ఇలా ముడి వేసుకుంటే హుక్స్ వేయడానికి థ్రెడ్ రెడీ ఉంది. మీరే చూస్తున్నారు కదా ఎంత స్పీడ్గా అయిపోతుందో. థ్రెడ్ ఒకటి 2 సూదులకి ఎక్కించుకొని పెట్టుకుంటే కనుక ఈజీగా మీరు హుక్స్లో అయితే వేసి పెట్టేసుకోవచ్చు 5 నిమిషాల్లో. ఇప్పుడు కస్టమర్ వస్తారు, అందుకని త్వర త్వరగా హుక్స్ వేసి రెడీ చేసి పెట్టాలి. మొన్న కూడా బ్లౌజ్ చూపిద్దాం అనుకున్నాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు, కస్టమర్ రానే వచ్చింది. ఇంకా బ్లౌజ్ చాలా ఉన్నట్టే, తను డ్యూటీ నుంచి ఇలాగే వచ్చిందనమాట. అందుకని తనను కూర్చోబెట్టేసి స్టిచ్చింగ్ చేశాను. ఒక 20 మినిట్స్ కూర్చొనింది, రెస్ట్ తీసుకొనింది తను. సేమ్ ఫస్ట్ హుక్స్ ఎలా వేసామో అలాగే. ఏంటి నువ్వు హుక్స్లు వేయడం కూడా చూపించాలా, కుట్టాలా, లైవ్లో హుక్స్లు కుట్టడం వీడియో పెట్టాలా అని మాత్రం అనుకోవద్దండి. చాలామంది హుక్స్లు వేసి కూడా ఎంతో కొంత డబ్బు సంపాదిస్తున్నారు. హెమ్మింగ్ హుక్స్ రెడీ చేసి టైలర్స్కి హెల్ప్ చేస్తున్నారు అనమాట. అలా చేసినా కూడా వాళ్ళ ప్రాంతాన్ని బట్టి రేట్లు ఉంటాయండి. 10 నుంచి 20 దాకా తీసుకుంటున్నారు హెమ్మింగ్ హుక్స్లు చేసినందుకు. అందుకనే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఒక 4-5 బ్లౌజులు చేశారంటే వాళ్ళ ఖర్చులకు సరిపడా డబ్బు వస్తుందన్నమాట. చూడండి, హుక్స్లు హెమ్మింగ్లు చేయడం అంటే కూడా అంత ఈజీ పని ఏం కాదండి. కూర్చొని కూర్చొని అదే నడుము నొప్పి అలాగా ఏమైనా పెయిన్స్ ఉండే వాళ్ళు కూర్చొని చేయాలంటే కూడా చాలా కష్టము. దాన్ని కూడా చిన్న పని ఏమనుకోకండి, అదేముందిలే కూడా అనుకోకూడదు. ఎందుకంటే అది కూడా చాలా కష్టమే. ఎంతసేపు పడుతుందో ఒక బ్లౌజు హెమ్మింగ్ చేసి హుక్స్ వేసేదానికి చాలామందికి అయితే చాలా టైం తీసుకుంటుంది. ఎవరో కొంతమంది మాత్రమే స్పీడ్గా హుక్స్ వేయగలరు, కుట్టగలరు. కొంతమంది హుక్స్లు కుడితే అవి ఒక ఉతుక్కే ఊడిపోతాయి అన్నమాట. అలా కుడతారు. అలా కుట్టకండి, పాపం కస్టమర్స్ ఇబ్బంది పడతారు. కస్టమర్స్కి కూడా టైం ఉండాలి కదా, ఏదో ఒక పనిలో ఉంటారు. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు, అలాగే అసలు కుట్టడమే రాని వాళ్ళు, హుక్స్ సూది దారం తీసుకొని కుట్టేకి రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. మనం అంత అధ్వానంగా స్టిచ్ చేసి ఇస్తే వాళ్ళకి తొందరగా బ్లౌజ్ అనేది పనికి రాకుండా పోతుంది. అందుకని హుక్స్లు ఇవి ప్రతి ఒక్కరు నేర్చుకోవచ్చు అండి, ఎవరైనా సరే ప్రతి ఒక్క మహిళ నేర్చుకోవచ్చు, అందరికీ కూడా అవసరం అవుతుంది.
చూడండి, ఇప్పుడు ఇది హుక్స్ కంప్లీట్ అవుతుంది. అలాగే కాజాలు ఎలా కుట్టాలో కూడా చూపిస్తున్నాను ఇప్పుడే. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకొక హుక్స్ ఉంది, దాన్ని స్టిచ్చింగ్ చేశాక కాజా కూడా కుట్టి చూపిస్తాను. చూడండి, లైవ్లో నేను ఇంత తొందరగా నడుం పట్టి హెమ్మింగు అలాగే హుక్స్ ఎలా కుట్టాలి ఇన్ని చూపించాను. 5 హుక్స్లు రెడీ చేశాను అనమాట. ఒక 5 మినిట్స్ 13 మినిట్స్ అయింది నేను వీడియో స్టార్ట్ చేసి. అంటే వీడియోకి చూపించుకుంటూ నేను స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం టైం పట్టింది. అలా కాకుండా త్వర త్వరగా చేసుకోవాలి అంటే కనుక 10 మినిట్స్లో నేను కంప్లీట్ చేస్తాను ఉక్సులు హెమ్మింగ్ అని. ఈ ఉక్స్ అయిపోయింది, ఇంకొక ఉక్స్ ఉంది. ఉక్సులు కుట్టడం చాలా ఈజీ అండి. కాజాలు కుట్టడం కన్నా ఉక్సులు అయితే త్వర త్వరగా కుట్టేయచ్చు. కాజాలు కుట్టడం చూపిస్తాను చూడండి, అది కొంచెం టైం తీసుకుంటుంది. నేను ఎప్పుడు కూడా నడుం పట్టి దగ్గర ఒక కాజా కుడతాను, మొత్తం కాజాలు అయితే కుట్టను, మిషన్తోనే ఎక్కువ కుడతాను. క్లాత్ బాగుంటే, అంటే బ్లౌజ్ పీసు బాగుండాలి, క్వాలిటీ లేనివైతే కనుక అలాగేం కుట్టను, చేత్తోనే కుట్టిస్తాను. నేను చూస్తానండి అప్పుడే క్లాత్ బాగుంది ఓకే అనుకుంటేనే మిషన్తో కుట్టేస్తాను. మిషన్తో కుట్టినవే చాలా కాలం ఉంటాయండి. మనము చేత్తో కుట్టినవి ఊడిపోతాయి అన్నమాట, థ్రెడ్స్ కట్ అయిపోతాయి. ఇప్పుడు 4-5 ఉక్సులు కుట్టేశాను కదా, ఇప్పుడు ఒక కాజా కుట్టి చూపిస్తాను మీకు. క్లాత్ తక్కువగా ఉంది అని కుడివైపు ఈ బార్డర్ వేసాను, ఎడం వైపు అయితే వేయలేదు చూడండి. లెఫ్ట్ సైడే కదా బ్లౌజ్కి కనిపించేది. చూడండి, ఇది కుడివైపు వేసాను. క్లాత్ లేనప్పుడు మనం ఏం చేయలేం కదా, అందుకని 1 ఇంచు దూరంలో ఇంకొక కాజా కుట్టుకోవాలి. ఇది ఎందుకు అంటే నడుం లూజ్ అయినప్పుడు ఈ కాజాకి వేసుకుంటే కనుక భుజాలు జారవు. నడుం లూజ్ ఉంటే భుజాలు ఎందుకు జారుతాయని అనుకోకండి. నడుం లూజ్ ఉన్నా కూడా భుజాల దగ్గర జారిపోతుంది. ఎప్పుడైనా సరే బ్లౌజ్ ఫిట్టింగ్ లేనప్పుడు భుజాలే ఫస్ట్ జారిపోతాయి అన్నమాట. బ్లౌజ్ చెడిపోయింది అనేది అప్పుడే. ఎంత రౌండ్ ఎక్కువ ఉన్నా సరే, నెక్ ఎక్కువగా ఉన్నా సరే భుజాలు జారవండి. నడుం టైట్గా ఉంటే కనుక ఈ నడుం సైడు టైట్ ఉండాలి ఎప్పుడైనా సరే. చూడండి, కాజా కుట్టేశాను మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ.
లైక్ చేయండి. ఇప్పుడు ఇటు సైడ్ తిప్పి ఇది కూడా లాక్ చేసేయాలి థ్రెడ్ని, లేదంటే ఊడొచ్చేస్తుంది. ఈ మనం కుట్టిన దాంట్లోనే సూది బయటకు తీసుకోవాలి. ఇంకొక ముడి వేయాలి. ఇప్పుడు ఇది పొమ్మన్న పోదు చూడండి. ఇలా క్వాలిటీగా స్టిచ్ చేయడం నేర్చుకోండి. ఎలా పడితే అలా నేర్చుకొని మీరు కుట్టేసి ఇస్తే టైలర్స్ కూడా ఇబ్బంది పడతారు. ఉక్సులు వేసే వాళ్ళకు నేను చెప్తున్నాను. అంటే కస్టమర్స్ వచ్చేసి టైలర్ని అడుగుతారు కదా, అందుకని. ఇప్పుడు ఇక్కడ ఒక కాజా కుడతాను నేను. అది ఎందుకు అంటే నెక్ ఒకవేళ ఎక్కువ అయింది వాళ్ళకు అనుకుంటే గనక అక్కడ చిన్న అడ్జస్ట్మెంట్. అంటే మనకి ఎలా అంటే ఒక్కొక్కసారి బ్లౌజ్ క్లాత్లు కరెక్ట్గా ఉండవు అనమాట. కొన్ని ఏమో టైట్ పట్టేస్తాయి, కొన్ని క్లాత్స్ ఏమో సాగిపోతాయి అనమాట, లూజ్ వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఆల్టర్నేటివ్ అంటే ఇది పిన్ను అవి ఇవి వేసుకోకుండా నెక్ దగ్గర జారిపోకుండా ఉండేందుకు నేను ఇక్కడ ఒక కాజా కుడతాను. ఇదేం బయటకు కనిపించదు. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దూరంలో కాజా కుడుతున్నాను. ఒకవేళ నెక్ జారిపోయే వాళ్ళకు ఇది బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడు కాజా కుడుతున్నాను కదా, క్లియర్గా కనిపిస్తుందా లేదా చెప్పండి. ఇది వచ్చేసి ఇలాగ కుట్టుకుంటా 4 సార్లు, ఇటు 2 సార్లు ఇటు 2 సార్లు తీసుకున్నాను థ్రెడ్ని, చాలు. ఇప్పుడు దీంట్లో నుంచి ఇలా తీసుకోవాలి. ఒక్క నిమిషం, ఇది కెమెరా సైడ్కు ఉంది అని అంటున్నారు, చూస్తాను కరెక్ట్గా ఎలా పెట్టాలో చూస్తానండి. ఇప్పుడు సరిపోయిందా? ఇప్పుడు సరిపోయిందా అండి? ఇప్పుడు కెమెరా కరెక్ట్గా ఉందా? ఉంటే కామెంట్ చేయండి. నేను లైవ్ అయితే ఎక్కువ చేయలేదు, అందుకని నాకు కరెక్ట్గా తెలియడం లేదు. ఇలాగా ఈ థ్రెడ్ అడుగున ఇలా సూది అనాలన్నమాట. బ్లౌజ్ పీస్ తగలకూడదు సూదికి. ఇలా నీట్గా కాజాలు స్టిచ్ చేసుకోవాలి. సౌండ్స్ ఏమైనా ఉంటే కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉంది, ఏమనుకోకండి. ఎప్పుడు ఎనీ టైం ఉంటుంది, అందుకని నేను ఇంకేం చేయలేను. కాజా కుట్టడం అంతా అయిపోయాక థ్రెడ్ మిగిలితే కనుక ఇంకొక చోట కుట్టేస్తాను. ఈ థ్రెడ్ అనేది దీనికి సెట్ అయ్యేలాగా వేస్ట్ కాకుండా కుడతాను అనమాట, అంతే. ఇందులో మాత్రం నేను టైం చూసుకోనండి. కస్టమర్స్ ఎప్పుడే కానీ ఈ విషయంలో ఇబ్బంది పడకూడదు. ఉక్సులు సరిగా లేకుంటే కనుక చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు కదా, పిన్స్ వేసుకొని బ్లౌజ్ అంతా చిరిగిపోయేలా చేసుకుంటారు. అందుకని నీట్గా రెడీ చేసి ఇస్తాను నేను. ఇలాగా ఒక కాజాకి సరిపోతుంది ఇది థ్రెడ్. అయ్యో చూడండి ఇక్కడ నిలిచిపోయింది ఇది థ్రెడ్. ఇది కట్ చేశాను కదా, ఊడిపోతుంది నిదానంగా. కానీ ఈమెకేమి అర్జెంట్ అంటే ఇట్లేమీ అవసరం లేదు, ఈమె కూడా కొంచెం కొంచెం కుట్టుకుంటుంది కాబట్టి ఒకవేళ ఇది పోయినా మళ్ళీ వేసుకుంటుంది. ఇలాంటి తప్పు మాత్రం చేయకండి. థ్రెడ్ కట్ చేసేటప్పుడు ఒకసారి ఇలా తిరిగి చూడండి, తిప్పి చూడండి. నేను ఇటు ఫోన్ వైపు చూసుకుంటా కట్ చేశాను, సరిగా చూసుకోక. ఇలా ఇటు 2 సార్లు ఇటు 2 సార్లు కుట్టిన తర్వాత ఇంతకుముందు ఎలా కుట్టానో అలాగా. ఆగండి, మీరు లైవ్ చూస్తున్నారు కదా, లైక్ చేయండి, అలాగే చివరి వరకు చూడండి. బ్లౌజ్ డిజైన్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్కి అంతా కట్ వర్క్ పెట్టేశాను. టైం లేదండి, ఒడిబియ్యం పెట్టుకుంటారంట, సాయంత్రానికల్లా ఇచ్చేయాలి, ఊరికి వెళ్ళిపోతారు. అందుకని డిజైన్ పెట్టాలన్నా కూడా నాకు చాలా టెన్షన్ అయింది, ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి. ఇప్పుడు బ్లౌజ్ డిజైన్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా దీనికి ఓవర్లాక్ చేయాలి, అదంతా రెడీ చేసి ఇచ్చేస్తాను. ఇప్పుడైతే బ్లౌజ్ డిజైన్ చూపించి వీడియోని క్లోజ్ చేస్తాను. హ్యాంగింగ్స్ అండి ఇవి. ఇలాగైతే కుట్టాను. శారీ ఇదే కలర్ అనమాట. థ్రెడ్ అంటే ఈ నెక్కి కట్ వర్క్కి థ్రెడ్ పైపింగ్ పెట్టాలనుకున్నాను, కానీ క్లాత్ లేదు, సరిపడా క్లాత్ శారీలోది తీసుకోలేదనమాట. ఆమె కొంచెం లావుగా ఉంది కాబట్టి శారీలో క్లాత్ ఎక్కువగా తీసుకుంటే శారీ తక్కువ వచ్చేస్తుంది అనేసి నేను తీయలేదు, కొద్దిగానే తీసుకున్నాను. ఇప్పుడు హ్యాంగింగ్స్ కోసం ఇలా రెడీ చేశాను చూడండి. నెక్ ఇలా ఉంది, బాగుందా? డిజైన్ బాగొచ్చిందా? కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా దీన్ని అంటే ఐరన్ చేయలేదు.
ఐరన్ చేశాకైతే ఇంకా చాలా బాగా నీట్గా ఉంటుంది. అదే చెప్పాను కదా ఐరన్ బాక్స్ చెడిపోయిందని. అందులోనూ నాకు ఐరన్ చేయాలంటే కొంచెం భయం అండి. కొత్త క్లాత్స్ ఐరన్ కూడా చేయలేను ఎక్కువ. ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ ఇలా ఉంది. ఎవరైనా ఒకవేళ ఇలా జారిపోతుంది నెక్ అనుకుంటే గనక దీనికి ఈ హుక్స్ వేసుకోవచ్చు, అంతే. అలా హుక్స్ వేసుకున్నా కూడా వాళ్ళకి నెక్ తగ్గేదేమి ఉండదు, కరెక్ట్గానే ఉంటుంది. ఒకవేళ నడుం లూజ్ ఉంది అనుకుంటే ఇక్కడ హుక్స్ వేసుకుంటారు. అర్థమైందా మీకు? ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను, అది కూడా ఇలా లైవే పెట్టాలనుకుంటున్నాను. ఎవరైనా కానీ ఒకవేళ ఈవినింగ్ కుదిరితే బ్లౌజ్ కటింగ్ అయితే వీడియో పెడతాను, కుదరకపోతే ఒకవేళ రేపటికైతే ఖచ్చితంగా వీడియో పెడతాను. Thank you అండి వీడియో చూసినందుకు.